వేస్తారా? దా. ఏది రారా, వేస్తా కొంచెం. నా ముగ్గుకి కూడా ఇంతమంది ఫ్యాన్స్ ఉంటారు.
ఎక్కిరిస్తుంది నాలుక బయట పెట్టి.
అది చూడు.
తొంగి చూస్తుంది ఏమేస్తున్నావు, ఎవరి ఆర్టిస్ట్ అని చూస్తుంది.
The one and only Monica. ఓ ఇది కూడా ఇక్కడ వచ్చి చూసింది, నాకు కనిపిస్తలేదంట పైన నుంచి.
ఉమ్.
నేను వేసే ముగ్గుకి ఇంతమంది ఫ్యాన్స్ ఉంటారు అనుకోలేదు. దారా ఏదురా, నేనేమన్నాను లేదా? ఆడ చూస్తున్నాడు ఇంకా, ఆడ పైకి పోయి చూస్తున్నాడు, కింద నుంచి బాగాలేదంట వాడికి.
ప్రసాదం ఏం పెడతలేరులే, చూస్తున్నావు నువ్వు. ఇంకా రాలేదా కోతులు?
కోతులు అక్కడ ఉన్నారు.
ట్యాంక్ పైన ఉంది. అమ్మో ఇక్కడ చూడు పెద్ద కోతుంది. పేర్లు చూసుకుంటున్నాయి. Hi bro, good morning.
WhatsApp
WhatsApp పేర్లు చూసుకుని చూసుకోండి.
బాగా చూసుకోండి.
రెడీగా ఉన్నాయి. టెంకాయ చెట్టు మీద ఉన్నాయి, ఇంటి మీద ఉన్నాయి. దాడికి సిద్ధం.
ఆ చెట్టునైతే చెట్టు కాకుండా వేసింది నాకు ఆ జుట్టు టెంకాయ చెట్టుని షేప్ అవుట్ అంత.
ఊరికి వస్తే ఇలానే ఉంటుంది. ఇంకా మంచిగా రోజు మార్నింగ్ మార్నింగే కోతులు వస్తాయి, ఆడుకోవచ్చు.
రూమ్లలో కూడా దొరుకుతాయి.
మీరు కూడా ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే
పల్లెటూరులోకి వెళ్ళండి.
పల్లెటూరుకి రండి. ఇది ఎప్పుడు బుడ్డిది వచ్చింది ఒకటి.
ఓయ్
జంప్ జంప్ స్పైడర్ మ్యాన్, ఇది స్పైడర్ మ్యాన్ కోతి.
తినేది కాదురా,
రా, పప్పులు ఉన్నాయి రా, కిందికి రా. అమ్మో వస్తున్నట్టుంది నిజంగానే ఇది. చేతిలో పప్పులు ఉన్నాయి రా, కిందికి రా. దానికి అర్థమైపోయింది.
వచ్చినాక నీకుంటుంది.
ప్రాంక్, దాని మీద కూడా ప్రాంక్ వీడియోలు చేసినట్టున్నారు, అందుకే చూసినా కూడా వస్తలేదు అది.
పైకి పోదామా నేను? ఓరే
నీకంత ధైర్యం ఉందా?
చూడు,
ఇంతో పోతాం.
ఇదైతే మంచి బాడీ మసాజ్, రిలాక్స్ అవుతుంది. ఒక స్టెప్ ఎక్కువ చూపిస్తా. అటు దాని వెనక ఇంకో కోతుంది.
అసలు భయపడతలేవు చూడు, ఇది మంచి స్లీపింగ్ పొజిషన్లో ఉంది.
తీసుకో, ఇంకెన్ని వీడియోస్ కావాలంటే అన్ని వీడియోస్ తీసుకో అన్నట్టు పెట్టింది ఎక్స్ప్రెషన్.
అమ్మో దీని తోకెన్ ఎంత పెద్దగా ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటా.
ఏ కెమెరా అక్కడ ఒకసారి తొంగి చేస్తుంది అవతల.
ఏ నాన్న అలా చూడొద్దమ్మా, పక్కింట్లోకి అలా తొంగి చూడొద్దు.
ఏ ఇది అలిగిందిరా ఎందుకో చూడు, దగ్గర జూమ్ చేయి ఫేస్.
నేను అలిగాను, బొంగమూతి పెట్టుకున్నా అన్నట్టుంది,
అవును, ఏమైంది డ్యూడ్? హలో, ఉన్నారా మీరు? హలో,
గొడవ అన్నట్టుంది వైఫ్తో, అందుకే ఫేస్. అవి మాత్రం మంచిగా తల్లి తండ్రి పిల్ల ముగ్గురు మూడు ముచ్చట్లాడుతున్నాయి ట్యాంక్ పైన కూర్చొని.
పళ్ళు కట్టే కూతురుతో ఆ పిల్లకి పెళ్ళి వస్తుంది. బాగుందిరా మీ పని, మాకైతే పని ఉంది, నేనైతే పోతున్నా. బాయ్.